ఎఫెసీయులు.
ఒక్క నిమిషం, ఎఫెసీయులు రెండు ఒకటమ్మ.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా,
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా. ఇప్పుడు ఆ మనుషుడు ఎలాగున్నాడు?
అపరాధముల చేతను పాప
ఎందుకంటే అపరాధం ఏం చేస్తుందండి? గాయపరుస్తుందండి. పాపం గాయపరుస్తుంది, దోషములు గాయపరుస్తాయి, సాతాను కూడా మనల్ని గాయపరుస్తాడండి. ఎన్ని రకాల మన అపాయాలు ఉంటాయి. ఎక్కడున్నాయి? లోకంలోనండి. దేవునిలోంచి మనం బయటకు వస్తున్నాం. మన ప్రయాణం అంతా ఎలాగుంటుంది? ఏ సందులోంచి ఎవరి మీద పడతారో తెలియదండి. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదండి. ఎందుకంటే మనం విడిచి వచ్చింది దేన్ని విడిచి వచ్చామండి? దేవుని పట్టణాన్ని అండి. దేవుని సన్నిధాన్ని విడిచిపెట్టి వచ్చాం. లోకంలో బతకడానికి వెళుతున్నాం మనం. కానీ ఈ లోకంలో మనకి ఏం దొరుకుతుంది? ఉన్న మన నీతి క్రియలన్నీ వాడు దోచేసుకున్నాడు. ఇక మనలో నీతి ఉండదు. ఎప్పుడైతే మనలో నీతి అనేది పోయిందో ఇంకా మనం